మార్కాపురంలో ఉన్నటువంటి పాస్టర్స్తో మాట్లాడుతూ ఉన్నాం. మార్కాపురం నియోజకవర్గంలో పాస్టర్స్ అందరూ ప్రవీణ్ గారి మృతి పట్ల జరుగుతున్నటువంటి విషయాల గురించి ఏమనుకుంటున్నారు? అది హత్య గావింపబడిందా లేకపోతే యాక్సిడెంట్గా జరిగిందా? మీ మాటలు మీరు తెలియపరచండి.
ప్రవీణ్ పగడాల గారు రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితమైన వ్యక్తి. సాక్షి అపాలజిస్టిక్ అనేటువంటి ఒక సంస్థ అని చెప్పాలనో, ప్లస్ దానికి ఒక ముఖ్యమైన నాయకుడు అని చెప్పాలనో నాకు తెలియదు, కానీ మొత్తానికి సాక్షి అపాలజిస్టిక్ తరపున ఆయన పనిచేస్తూ సేవకులందరికీ ఆయన సుపరిచితమైన వ్యక్తిగా ఎక్కువగా మత గ్రంథాలపైన ఒక చక్కని అవగాహన, దైవిక జ్ఞానం కలిగి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాట్లాడుతూ, మరి ఆ క్రమంలోనే ఆయన కొంతమంది విషయంలో వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు రావడానికి ఇబ్బంది పడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కానీ మీరు హత్యనా అది లేకపోతే యాక్సిడెంట్ అని మీరు అడుగుతా ఉన్నారు. అది మేమైతే క్రైస్తవ లోకమంతా కూడా సాధ్యమైనంత వరకు అది హత్యగానే ఒక కుట్రపూరితంగా జరిగిందని మేము మేము నమ్ముతా ఉన్నాము. అంత మాత్రమే కాదు, దీన్ని పకడ్బందీగా ఎవరో కావాల్సి చేశారు. అది త్వరలోనే పోలీసు వారు, అధికారులు, రాజకీయ నాయకులు కూడా దాన్ని సీరియస్గానే పట్టించుకొని తప్పకుండా దాన్ని బయటికి కూడా తీసుకొస్తారని మాకు చట్టం మీద నమ్మకం ఉంది. అదేవిధంగా రాజకీయ నాయకులు, అధికారుల మీద కూడా నమ్మకం ఉంది. ఎందుకనంటే క్రైస్తవ లోకం దిగ్భ్రాంతి కలిగినటువంటి విషయం కాబట్టి కాబట్టి అటువంటి దైవజనుడు లేని లోటు అనేటువంటిది మామూలు కాదు. ఒకవేళ దాన్ని చేసినటువంటి వారు కూడా ఇది చూస్తున్నారేమో, మీరు ఒక్కరిని కాకపోతే ఒక్కరిని చేసి అలా చేసి ఉండొచ్చు. అటువంటి వారు భారతదేశంలో, మా తెలుగు రాష్ట్రాల్లో వందల మంది ఉన్నారు. దీని ద్వారా మీరు ఇంకా రెచ్చగొట్టినోళ్ళే తప్ప ఇదేమి ఇంతటితో ఆగిపోదు. ఇంకా అటువంటి దైవజనులు, అటువంటి మించిన దైవజనులను యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులుగా ఉన్నారు, ఇంకా లేపబడతారు. ఇంతటితోనే ఆయన ఆయన గొంతు మూగబోయినంత మాత్రాన ఇక లేరు, ఇంకా అందరూ భయపడిపోతారని మీరేమనుకోవద్దు. మాకేమి ఇది కొత్త కాదు, రెండు వేల సంవత్సరాల నుంచి కూడా ఇది జరుగుతున్న తంతే. ఆయన చనిపోయాడు, హతుడయ్యాడని మీరు అనుకుంటున్నారు, క్రీస్తు కొరకు ఆయన హతసాక్షి అయ్యాడని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఆ మీరు హర్షించేంత విషయమేం కాదు, మేము హర్షించాలి. భౌతికంగా ఆయన లేడని బాధపడుతున్నాము, ఆయన దేవుని దగ్గర ఉన్నాడని మాత్రం మేము హర్షిస్తున్నాము. ఇది ఇంతటితోనే అయిపోదు. చట్టపరంగా మేము అన్ని చర్యలు, మా పెద్దలు, క్రైస్తవ పెద్దలు చట్టపరమైనటువంటి ఆ పరిధిలోనికి తీసుకొని వస్తా ఉన్నారు. రాజకీయ నాయకుల మీద కూడా ఒత్తిడి తీసుకొని వస్తా ఉన్నారు న్యాయం కోసం. మేమేమి అక్రమంగా మేమేమి మాట్లాడట్లేదు, అక్రమంగా మేమే ఇదవ్వట్లేదు. ఎవరో కావాల్సి కుట్రపూరితంగా ఒక్కడిని చేసి వెన్ను దెబ్బతీసినటువంటి దొంగ దొంగలు చేసిన పనే తప్ప ఇది మతపరమైనటువంటి ఘర్షణలో జరిగిన పనే తప్ప ఆయన ఒకళ్ళ జోలి వ్యక్తిగతంగా పోయినోడు కాదు, వ్యక్తిగతంగా దూషించినోడు కాదు, వేరే విధంగా కాదు. కాకపోతే క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. మేము ఆ విషయంలో మేమందరం బాధపడతా ఉన్నాము. మీరు ప్రస్తుతం సంతోషించవచ్చు. అటువంటి వారు కూడా మారు మనసు పొందాలని, వాళ్ళు కూడా క్రైస్తవ పాస్టర్లుగా మారాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you.
Okay, super.